దేవుని నామమునకే స్తుతి మహిమ కలుగును గాక. దేవుడు ఇంతవరకు కాచి కాపాడిన విధానంను బట్టి ఆయన నామాన్ని హెచ్చిస్తున్నామండి. ఈ యొక్క సమయంలో మనము ఈ కూడికను ప్రార్థనతో ప్రారంభించుకుందామండి. మరి మా అమ్మగారు వచ్చి మమ్మల్ని ప్రారంభ ప్రార్థనలో నడిపించవలసిందిగా కోరుకుంటున్నాను.
దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మరి ఒక్కసారి God's Grace Fellowship ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడిచ్చిన మరొక అవకాశమును బట్టి దేవదేవునికి స్తుతులు చెల్లిస్తూ ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, భూమి ఆకాశములకు సృష్టికర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచిన విధమును బట్టి నీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయనా. అయ్యా, ఈ సమయంలో నా తండ్రి పాడే పాటలని నాయన, చెప్పబోయే వాక్యము నా తండ్రి నీ మహిమాత్మై వాడుకోమని నీ పాద సన్నిధిలో ప్రాధేయపడి అడిగి వేడుకుంటున్నాను. గొప్ప దేవా, మీకు స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన నీ కుమారుడు వాక్యం చెప్పబోతుంటుండగా నీ మాటలు నీ బిడ్డ నోటికి మీరు అందించమని, నీ నోటికి బూరగా వాడుకోమని, అనేకులకు దీవెనకరంగా ఘనమైన నీ నామానికి మహిమకరంగా మీరే వాడుకోమని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. నాయన, ఈ సమయంలో నాయన, ఈ సమయం అంతా కూడా నీ ఆధీనంలోకి తీసుకోండి నా దేవా. ఎవరి నిమిత్తం నా దేవా మరి ఈ వాక్యాన్ని సిద్ధపరుస్తున్నారో దేవా, వాళ్ళ దగ్గరికి వెళ్ళగలుగుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మా దేశాన్ని కనికరించండి, కృప చూపించండి, రక్షణ భాగ్యం మా దేశానికి అనుగ్రహించమని దేవా నీ పాద సన్నిధిలో నిన్ను ప్రాధేయపడి అడిగి వేడుకుంటున్నాను నాయన. ఈ వాక్యం అనేకులకు దీవెనకరంగా ఘనమైన నీ నామానికి మహిమకరంగా మీరే వాడుకొని మహిమ తెచ్చుకోమని మహిమ ఘనత ప్రభావములు మీకు చెల్లిస్తూ ఈ కొద్ది మాటలు నీ కుమారుడు మా రక్షకుడు తిరిగి మా కొరకు రారాజుగా రానయ్యున్న యేసయ్య పుణ్యనామంలో అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
ఈ యొక్క సమయంలో మనం కొన్ని కీర్తనలు పాడుతూ దేవుని నామాన్ని స్తుతించి ఆరాధించుకుందామండి.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే స్తుతి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. చేరి వచ్చిన మీ అందరికీ దేవుని నామమున వందనములు తెలియజేస్తున్నాను. ఈ కొద్ది సమయం కొద్ది మనం దేవుణ్ణి స్తుతిద్దాం, ఆరాధిద్దామండి. సంకీర్తన నూట ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం. దేవా, నా హృదయము నిబ్బరముగానున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసెదను, నా ఆత్మ పాడుచు గానము చేయును. ఈ విధంగా మనం ఆత్మతో మనం స్వరం విప్పి మనం దేవుని నామాన్ని స్తుతిద్దామండి, ఆరాధిద్దాం. అందరికీ తెలిసినటువంటి పాటనే మనసున్న మంచి దేవా నీ మనస్సును నాకు ఇచ్చావా అనేటువంటి పాటతో మన దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దయచేసి ఎవరు మౌనంగా ఉండక మీ స్వరాలను విప్పి చప్పట్లు కొడుతూ నామాన్ని ఆరాధించండి.
మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా? మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా? మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా? మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా? నా మది నీకు వెలుగు మలుచుకోయా, నా హృదిని రారాజుగా మలుచుకోయా. నా మది నీకు వెలుగు మలుచుకోయా, నా హృదిని రారాజుగా నిలిచిపోయా. మనసున్న మంచి దేవా. హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనస్సు మార్చగలిగిన నజరేయుడా. హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా. మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా. నా మది నీకు వెలుగు మలుచుకోయా, నా హృదిని రారాజుగా నిలిచిపోయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా? చంచల మనసాడించు బ్రతుకు ఆటను, వంచన చేసి నడుపును తప్పుబాటను, అంతరంగమును పరిశీలించు యేసయ్యా, స్థిర మనస్సుతో నీ దారిలో సాగనీవయ్యా.
చంచ చంచల మనసాడించు బ్రతుకాటను, వంచన చేసి నడుపును తప్పుబాటను. చంచల మనసాడించు బ్రతుకాటను, వంచన చేసి నడుపును తప్పుబాటను. అంతరంగమును పరిశీలించు యేసయ్యా, స్థిర మనసుతో నీ దారిలో సాగనీయయా. అంతరంగమును పరిశీలించు యేసయ్యా, స్థిర మనసుతో నీ దారిలో సాగనీవయ్యా. నా మదిని కోవెలగా మలచుకోయా, నా హృదిని రాజుగా నిలిచిపోయా. మనసున్న మంచి దేవా, నీ మనసును మాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగివచ్చావా. మంచి దేవా, నీ మనసును మాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలచుకోయా, నా హృదిని రాజుగా నిలిచిపోయా. నా మదిని కోవెలగా మలచుకోయా, నా హృదిని రాజుగా నిలిచిపోయా. మనసున్న మంచి దేవా. హల్లెలూయా. మరి ఇంతసేపు మనం దేవుని నామాన్ని స్తుతించాం. మరి వాక్య ధ్యానంలోనికి మనం వెళ్ళే ముందు మన హృదయాల్ని మనం సిద్ధపరచుకుందాం. అందరికీ తెలిసినటువంటి పాటని, ఇదిగో దేవా ఈ హృదయం, ఇదిగో దేవా ఈ మనస్సు, ఇదిగో దేవా ఈ దేహం అనేటువంటి పాటతో మనం హృదయపూర్వకంగా ఆయన నామాన్ని ఆరాధిద్దామండి. ఎవరు మౌనంగా ఉండక మీ హృదయాలను విప్పి ఆయన నామాన్ని ఘనపరచండి.
ఇదిగో దేవా ఈ హృదయం, ఇదిగో దేవా ఈ మనసు, ఇదిగో దేవా ఈ దేహం, ఈ నీ అగ్నితో కాల్చుమా, పరిశుద్ధ అగ్నితో కాల్చుమా. నిరాని తీగలున్నవి ఫలమివ్వ అడ్డుచున్నవి, పనికి రాని తీగలున్నవి ఫలమివ్వ అడ్డుచున్నవి, ఫలించే ఆశ నాకుంది, ఈ నీ అగ్నితో కాల్చుమా, పరిశుద్ధ అగ్నితో కాల్చుమా, ఈ నీ అగ్నితో కాల్చుమా, పరిశుద్ధ అగ్నితో కాల్చుమా. ఈ హృదయం ఇదిగో దేవా ఈ మనసు, ఇదిగో దేవా ఈ దేహం, ఈ నీ అగ్నితో కాల్చుమా, పరిశుద్ధ అగ్నితో కాల్చుమా. తోటమాలి ఇంకో ఏడాది గడువు కావాలి, ఓ నా తోటమాలి ఇంకో ఏడాది గడువు కావాలి, ఫలించే ఆశ నాకుంది, ఈ నీ అగ్నితో కాల్చుమా, పరిశుద్ధ అగ్నితో కాల్చుమా, ఈ నీ అగ్నితో కాల్చుమా, పరిశుద్ధ అగ్నితో కాల్చుమా. ఇదిగో దేవా ఈ హృదయం, ఇదిగో దేవా ఈ ఇదిగో దేవా ఈ దేహం ఈ నీ అగ్నితో కాల్చుమా, పరిశుద్ధ అగ్నితో కాల్చుమా, ఈ నీ అగ్నితో కాల్చుమా, పరిశుద్ధ అగ్నితో కాల్చుమా, ఈ నీ అగ్నితో కాల్చుమా, పరిశుద్ధ అగ్నితో కాల్చుమా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. నాయనా మీకే స్తుతి, స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకొని ఉంటున్నామయ్యా గొప్ప పరమ తండ్రి, మీకు స్తోత్రం ప్రభా. నాయనా ప్రేమ స్వరూపి, సత్య స్వరూపి, నీతిమంతుడా, శూరుడా, అతి పరిశుద్ధుడా, మహాగణుడా, మహిమోన్నతుడా, మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకొని ఉంటున్నాం గొప్ప పరమ తండ్రి, మీకు స్తోత్రం ప్రభా. నాయనా స్వస్థపరిచే గొప్ప పరమ తండ్రి, మీకు స్తోత్రం ప్రభా. ఆదరించే గొప్ప పరమ తండ్రి, మీకు స్తోత్రం నాయనా. ప్రేమించే గొప్ప పరమ తండ్రి, మీకు స్తోత్రం ప్రభా. న్యాయాధిపతి, మీకు మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుని ఉంటున్నామయ్యా తండ్రి. యొక్క పునరుద్ధాన దినమందున పాసనికి నైనా ఈ విధంగా మమ్మల్ని నడిపించుకుని ఉన్నారు, అందరిని బట్టి మీకు స్తోత్రం ప్రభా. నైనా యొక్క GGF ద్వారా మీరు నాయన మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తోత్రం ప్రభా. యొక్క ఫెలోషిప్ లో పాల్గొంటున్న బిడ్డలందరినీ బట్టి మీ పాదముల చెంత మొరపెడుతున్నాం ప్రభా. దీవించి ఆశీర్వదించి నడిపింపు దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతున్నామయ్యా, మీకు స్తోత్రం ప్రభా. వారి యొక్క ప్రార్థన విన్నపములన్నింటినీ, విజ్ఞాపన కన్నిటి ప్రార్థనలన్నింటినీ పాదముల చెంత మొరపెడుతున్నాను ప్రభా. వారి మొరలను ఆలకించి వారికి సహాయం చేసి నడిపింపు దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతున్నామయ్యా, మీకు స్తోత్రం ప్రభా. అవునయ్యా ప్రభానయ్యా తండ్రి, ఈ దేహం, ఈ మనస్సు ప్రభానైనా, ఈ హృదయం నైనా మీకే సమర్పించుకొని చుట్టున్నామయ్యా తండ్రి. ఒక పరిశుద్ధ అగ్నితో నైనా కాల్చివేసి ప్రభు నైనా మమ్మల్ని శుద్ధులుగా చేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతున్నామయ్యా, మీకు స్తోత్రం చెల్లించుకొని చుట్టున్నామయ్యా పరమ తండ్రి, మీకు స్తోత్రం ప్రభా. తండ్రి ఫలించే ఆశ అయితే మాకందరికీ ఉంది ప్రభా నైనా. ఫలభరితమైనటువంటి జీవితాన్ని మా మాకు మీరే అనుగ్రహించి నేను మంచి మార్గంలో మమ్మల్ని నడిపింపు దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతున్నామయ్యా. అవునయ్యా, మాలో పనికిరాని తీగలు ఎన్నో ఉన్నాయి ప్రభు నైనా. ఈ లోకమైనటువంటి నైనా పనికి రానటువంటి నైనా ఎన్నో మా యొక్క జీవితాల్లో ఉన్నాయి ప్రభు నైనా. తండ్రి వాటన్నిటిని యేసు నామములో తొలగించమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతున్నామయ్యా గొప్ప పరమ తండ్రి, మీకు స్తోత్రం ప్రభు నైనా. తండ్రి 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 మీకే స్తోత్రం, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకొని చూద్దాం ప్రభా. ఈ యొక్క ముందున్న సమయాన్ని పాదముల చింతకు సమర్పించుకుంటున్నాం ప్రభా నైనా, మీకు స్తోత్రం ప్రభా. మీ యొక్క ప్రియ కుమారుడు దాసుడు ప్రభా నైనా, నైనా దిలీప్ గారి ద్వారా నైనా మీరు మాతో మాట్లాడబోతున్న వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రం ప్రభా. ఆ బిడ్డని ఆత్మాభిషేకంతో నింపి ఆ బిడ్డ నోటి ద్వారా మీరే మాతో మాట్లాడమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ మీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకొనుచు ప్రభా నైనా ఈ యొక్క స్తుతి అర్పణ మీకే సమర్పించుకొనుచు యేసు నామమున అడిగి వేడుకొనుచుంటున్నాను గొప్ప పరమ తండ్రి, ఆమేన్.
ఈ యొక్క సమయంలో మనం కొద్దిసేపు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. కీర్తనల గ్రంథము రెండవ సంకీర్తన రెండవ సంకీర్తన ఆరవ వచనము. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. ఈ యొక్క దినాన మనము సీయోను పర్వతం యొక్క విషయములను గురించి తెలుసుకుందామండి. సీయోను పర్వతం వంటి జీవితాలు నిజంగా మన జీవితాలుగా మారితే ఎంత బాగుంటుంది అనేది ఒకసారి ఆలోచించుకుందాం. బైబిల్లో ఎన్నో పర్వతాలు ఉన్నాయి. అంటే మోరియా పర్వతం ఉంది, సీయోను పర్వతం ఉంది, సీనాయి పర్వతం ఉంది, ఆ గొల్గొతా అనే పర్వతం ఉంది. రకరకాల పర్వతాలు మనం చూస్తూ వచ్చాం. మోరియా పర్వతము, ఎన్నో రకాలైనటువంటి పర్వతాలు. అయితే ఈ పర్వతాలన్నింటికి వాటి వాటి ప్రత్యేకతలు ఉన్నాయి. ప్రాథమికంగా సీయోను పర్వతము, the mount Zion, ఈ సీయోను పర్వతానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇదేంటంటే ఇది దేవుని యొక్క కొండగా మనం చూసుకోవచ్చు. అంటే ఇది ఆయన నివాస స్థలము. ఈ యొక్క సీయోను పర్వతాన్ని ఏమంటాడంటే కీర్తనకారుడు పరిశుద్ధ పర్వతము అని అంటాడండి. సీయోను పర్వతం ఏంటంటే పరిశుద్ధ పర్వతము. అయితే మన ఊర్లలో కూడా ఎన్నో చోట్ల కొండలు ఉంటాయి. చాలా వరకు చాలా దేశాల్లో వారి వారి మతాల యొక్క దేవాలయాలు ఎక్కడ ఉంటాయి అంటే కొండల మీదే ఉంటాయి. అయితే ఇక్కడ కూడా ఒక పర్వతం గురించి మెన్షన్ చేస్తూ కీర్తనకారుడు అంటాడు, సీయోను పర్వతము ఎలాంటి పర్వతము అంటే అది పరిశుద్ధ పర్వతము అంట. ఆ పర్వతం మీద ఏం జరిగిందో చూడండి. నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. మామూలుగా కొండల మీద ఏముంటాయంటే ఏదైనా నక్కలు, జంతువులు, వైల్డ్ యానిమల్స్, పాములు, కొండ సిలువలు ఇలాంటివి ఉంటాయి. అయితే ఈ కొండకున్న ప్రత్యేకత ఏంటంటే ఈ కొండ మీద ఆయన రాజు ఉంటున్నాడంట. ఎవరండి? నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. ఎక్కడ? సీయోను కొండ మీద. ఎందుకు ఆ సీయోను కొండకు ఆ ప్రత్యేకత? అంటే ఫిజికల్ గా అక్కడ వెళ్ళి కుర్చీ వేసుకొని ఎవరైనా కూర్చుంటారా నేను దేవుడిని నేనంటే కాదండి. It is a metaphor. ఇది ఏంటంటే దేవుడు ఉన్నత స్థలముల పైన నివసిస్తాడు అన్నదానికి ఈయన పోలుస్తూ చెప్తాడనమాట. అంటే దేవుని యొక్క సన్నిధిలో ఆయన ఎలా ఉంటాడంటే అత్యున్నతమైనటువంటి స్థానాల్లో ఉంటాడు. అది సీయోను పర్వతం లాంటి స్థానం. సీయోను పర్వతాన్ని మీరు ఇజ్రాయేల్ మ్యాప్ లో చూసుకుంటే అది సౌత్ సైడ్ చాలా హైయెస్ట్ పాయింట్ లో ఉంటది. అయితే ఇప్పుడు దాని గురించి మనం చూసుకుందామండి.
రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే ఇరవై ఆరో వచనం నుంచి, వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సీయోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును. ఎక్కడొస్తున్నాడంటండి? విమోచకుడు సీయోనులో నుండి వస్తున్నాడంట. Zion, the mount Zion, సీయోను పర్వతం ఎక్కడుంటదంటే బెత్లెహేముకు దగ్గరలో ఉంటది, అంటే యూదా ప్రాంతంలో ఉంటది. పన్నెండు గోత్రాల్లో ఒక గోత్రమైన యూదా గోత్ర ప్రాంతంలోనే ఈ సీయోను పర్వతం ఉంటది. ఇక్కడ అపోస్తలుడు ఏం చెప్తాడంటే అది లేఖనాల్లో ఏదైతే రాసుంటదో దాన్ని ఇక్కడ రెఫరెన్స్ లోకి తీసుకొస్తా అంటాడండి. విమోచకుడు సీయోనులో నుండి వస్తాడు. యేసు ప్రభు చరిత్రలోకి వెళ్ళి ఎక్కడ పుట్టాడు అని చూస్తే యూదా బెత్లెహేములో ఆయన పుట్టాడు అని ఉంటది. సో ఆ లెక్కన మనం ఆలోచించుకుంటే యూదా యూదాలోనే బెత్లెహేం ఉంది, అదే యూదాలోనే సీయోను ఉంది. సో యేసు ప్రభుల వారు సీయోను నుండి వస్తాడు అని ప్రవక్త ప్రవచించాడని తీసుకొస్తాడు. సో కీర్తనల గ్రంథంలో మనం చూసుకుంటే సీయోనులో రాజు ఆసీనుడై ఉంటాడు అన్నాడు. రోమా ప్ర రోమా పత్రికలోనికి వచ్చే లోపల ప్రవక్త ప్రవచించింది వీళ్ళు రెఫరెన్స్ లో తీసుకొచ్చేమంటారంటే విమోచకుడు సీయోనులో నుండి వచ్చి యాకోబు సంతతి వారిలో ఎవరైతే భక్తిహీనతను తొలగిస్తాడో వాళ్ళలో భక్తిహీనతను తొలగిస్తాడండి. ఆ ఆ యొక్క యేసు ప్రభు ఆ సీయోనులో నుండి వస్తాడు అంటాడు. చూడండి, సీయోను కొండకి నిజంగా ఎంత ప్రాముఖ్యత ఉన్నది అనేది మనం ఒకసారి ఆలోచించవచ్చు. ఎందుకంటే సీయోనులో రాజులు ఉంటారు, సీయోనులో విమోచకుడు ఉంటారు. ఇంకా చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనము, అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమును శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహము వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. యెషయా ప్రవక్త అంటున్నాడు ఈ మాట. ఏమంటున్నాడంటే అంత్య దినాలలో అంట పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడుతుందంట. అది కొండల కంటే ఎత్తుగా ఉంటదంట. కొండలంటేనే ఇలా చూడాల్సి వస్తది. ఆ కొండల కంటే ఎత్తుగా యెహోవా మందిరం ఉంటదంట. ఆ మందిరము చూడడానికి ఎవరు వస్తారంటే ఇజ్రాయేల్లో ఉన్నటువంటి పన్నెండు గోత్రాల వాళ్ళు.
లేదంటే ఆ చుట్టుపక్కల ఉన్న గాజా, తూరు, సీదోను, ఆ అరబ్, ఇరాన్, ఇరాక్ వాళ్ళు కాదండి. ఎవరు వస్తారంట? అన్య జనులు, సమస్త అన్య జనులు ఏమవుతారంట? దానిలోనికి వస్తారంట. ప్రవాహం వచ్చినట్లు వస్తారంట. ఒకసారి రోజు మనం న్యూస్ లో కానీ, పేపర్ లో కానీ, యూట్యూబ్ లో కానీ, డైరెక్ట్ గా కానీ చూస్తే నిజంగా ఈ రోజు ఎన్నో దేశాల నుంచి ఆ పర్వతం దగ్గరికి వెళ్తారు. ఆ పర్వతం ఏంటండి? సీయోను. ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళును. ఆ పర్వతం ఏంటంటే సీయోను పర్వతం. సీయోను కొండ మీద నుండి అవన్నీ ధర్మశాస్త్రం వెళ్తుంది. అంటే ఈ రోజు మనం చూసుకుంటే ఎన్నో దేశాల వాళ్ళు, మన దేశంలో కూడా భారతదేశం నుంచి తెలుగు వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతో మంది హోలీ ల్యాండ్ టూర్ కి వెళ్తారు. జెరూసలేంని దర్శించిన ప్రతి ఒక్కరూ చాలా వరకు సీయోను పర్వతాన్ని టచ్ చేసే వస్తారండి. ఆ సీయోను పర్వతము టచ్ చేస్తున్నారు, వాళ్ళు అక్కడ విజిట్ చేస్తున్నారు, వచ్చి సీయోను పర్వతం యొక్క విశిష్టత తెలుసుకుంటున్నారు అని అంటే ఈ రోజు జరుగుతున్నటువంటి క్రియకు రెండు వేల సంవత్సరాల క్రిందటనే, చాలా సంవత్సరాల క్రిందట ఈ యొక్క ప్రవక్త ప్రవచించాడు. ఏమంటున్నాడంటే ప్రవాహం వచ్చినట్లు సమస్త అన్య జనులు దానిలోనికి వచ్చెదరు. ఈ రోజు ఎంతమంది వెళ్తున్నారండి? ఒక ఇంటర్నేషనల్ అరైవల్ ఇజ్రాయెల్ లో తీసుకుంటే సగం మంది హోలీ ల్యాండ్ పిలిగ్రిమ్స్ కి వెళ్ళే వాళ్ళు ఉంటారేమో అనుకుంటాను. అంతమంది ఈ రోజు ప్రతి దేశం నుంచి వెళ్ళిపోతున్నారు. హోలీ ల్యాండ్ టూర్ జెరూసలేం కి వెళ్తున్నారు, సీయోను పర్వతానికి వెళ్తున్నారు, చూస్తున్నారు. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే సీయోను యొక్క విశిష్టత, సీయోను పర్వతం యొక్క విశిష్టత. ఆ పర్వతంలో నుంచి ఏంటంటే యెహోవా ధర్మశాస్త్రం వెళ్తుందంట. What to do, what not to do. ఈరోజు మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే ధర్మశాస్త్రము మనకి ఇచ్చే ఈ ధర్మశాస్త్రము సీయోను నుండి వస్తుందండి. ఈ సీయోను దేనికి సింబాలిక్ గా ఉంది అంటే, ఈ సీయోను ఒక ఎత్తైన జీవితానికి, దేవునికి దగ్గరైనటువంటి జీవితానికి ఈ సీయోను సింబాలిక్ గా ఉంది. మనం చూసుకున్నట్లయితే మనం ఒకసారి ఆలోచించుకుందాం. ఇంకా ముందుకు వెళ్తే జనములు గుంపులు గుంపులుగా వచ్చి, చూడండి మూడో వచనంలో, యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి. ఏంటంటే గుంపులు గుంపులుగా జనాలు వెళ్తున్నారు. ఎందుకు? ఎవరో రాజకీయ నాయకుడు వస్తున్నాడని కాదు, ఎవరో ఏదో దేశానికి చెందిన వ్యాపారవేత్త వస్తున్నాడని కాదు, ఎవరో ఒక పెద్ద సెలబ్రిటీ వస్తున్నాడని కాదు. ఎందుకు వెళ్తున్నారు అంటే యాకోబు దేవుని మందిరము. చూడండి, యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనం వెళుదాం రండి. యెహోవా పర్వతం అంటే ఏంటి? సీయోను పర్వతం. యాకోబు దేవుని మందిరం ఎక్కడుంది? రెండవ వచనంలో చెప్పారు కదండి, యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ఆ సీయోను పర్వతం మీదికే జనాలు గుంపులు గుంపులుగా వచ్చి పోదాం రండి అని మాట్లాడుకొని బయలుదేరుతున్నారు. అయితే ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుచుదము అని చెప్పుకుందురు. అయితే ఎందుకు పోతాము అని అంటే ఆయన మార్గాలను బోధిస్తాడు. అయితే అక్కడికి ఎందుకు పోవాలి? అక్కడ ఏదో రకరకాలైన జంతువులు ఉంటాయి, టైం పాస్ చేయొచ్చు, ప్రకృతిలో గడపొచ్చు, ఇది కాదండి. అక్కడికి ఎందుకు పోతాము అని అంటే ఆయన మార్గాలను మనకు బోధిస్తాడు. యెషయా గ్రంథంలో చెప్పిన ఈ మార్గము మత్తయి సువార్తలో యేసు ప్రభు అంటారు, నేనే మార్గము అంటాడు. ఆ మార్గం ఎవరండి? ఆయనే, యేసు ప్రభువే ఆ మార్గము. ఈ ఈ జనాలు గుంపులు గుంపులుగా ఎందుకు వెళ్తారంటే ఆ మార్గము తెలుసుకోవడానికి, దైవ మార్గంలో నడచాలంటే ఎలా అన్నది ఆ సీయోను కొండకు వెళ్ళి ఆ దేవుని సన్నిధిలో పొందుకుందాం రండి అని చెప్పి బయలుదేరుతున్నారు. ఆయన త్రోవలలో నడుచుటకు వారు అడుగులు ముందుకేస్తున్నారు. ఈరోజు నేను ఈ వాక్యం ద్వారా చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే, యెషయా ప్రవక్త అయితేనేమి, కీర్తనకారుడైతేనేమి, ప్రవచించిన రోమా పత్రికల్లో ప్రవక్తలైతేనేమి, అది కోట్ చేసినటువంటి అపోస్తలుడైన పౌలైతేనేమి, వీరందరూ చెప్పినటువంటి ఈ యొక్క పర్వతము ఏదైతే ఉందో ఆ పర్వతము సీయోను పర్వతము. ఆ సీయోను పర్వతము యొక్క విశిష్టత మనం ఇక్కడ చూసుకోవచ్చండి. మన జీవితాలు వ్యక్తిగతంగా మనం బతికే బతుకు ఈరోజు సీయోను వంటి జీవితాన్ని మనం జీవించాలి. ఉడతా బడతా జీవితాలు జీవిస్తే ఉపయోగం లేదండి. నేను సో కాల్డ్ క్రిస్టియన్ని, so called so and so religion, so and so caste creed community region నుంచి వచ్చాను, ప్రాంతం నుంచి వచ్చాను అంటే it's all useless. మనము దేవునికి దగ్గర అవ్వాలి అంటే నువ్వు ఏంటి అన్న తర్వాత సంగతి. ఈరోజు మనం ఏం చేయాలి అంటే సీయోను కొండలంటే ఎత్తైన జీవితాన్ని మనం జీవించాలి. ఈరోజు అలాంటి జీవితాన్ని మనం జీవిస్తే దేవునికి స్తోత్రం. ఒకవేళ లేనట్లయితే మన జీవితాలను మనం కట్టుకుందామండి. ఎందుకంటే సీయోను పర్వతం లాంటి జీవితం ఎవరికైతే ఉంటుందో వారు ఉన్నత స్థానాల్లో నిలబడతారు, వారు దేవునికి ఇష్టలుగా ఉంటారు, వారు దేవుని ఆశ్రయ దుర్గములో ఉంటారు. వారి మీదికి ఆపద వచ్చినా వారు తప్పించుకోవడానికి శక్తి కలిగిన వారు అవుతారు. దేవుడి పరిశుద్ధ వాక్యంను మనం వినికిడిలో దీవించును గాక. ఒక మాట ప్రార్థన చేసుకుందామండి. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభు, అత్యున్నత సింహాసనంపై ఆసనమైన దేవా, నీకు వందనాలైనా. ఈ యొక్క సమయంలో తండ్రి నీ సన్నిధానంలో మమ్మల్ని నడిపించినందుకు నీ కృతజ్ఞతలు తండ్రి. ఇంతవరకు నైనా ఈ యొక్క కూడికను జరిపించినందుకు స్తోత్రాలు దేవా. ఈ కూడిక ఆది అంతం మీరైనా నడిపించినందుకు నీకు వందనాలు నాయనా. దిలీప్ కుమార్ అనే నా మొదలు ప్రతి ఒక్కరూనైనా సీయోను కొండ వంటి జీవితమునైనా అలాంటి గొప్పదైన జీవితము, ఘనమైన జీవితము, బలమైన జీవితము, నీకు దగ్గరైన జీవితం మేము దీవించలా జీవించులాగున నీ కృపా సహాయం మీరు దయచేయమని ప్రార్థిస్తూ, వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి వారి వ్యక్తిగతంగా నీకు దగ్గర అవుటకునైనా ఈ యొక్క సీయోను పర్వతం వల్లనైనా మీ సన్నిధిలో మేము నిలుచులాగున నీ కృప దయచేయమని ప్రాధేయపడుతూ, మరి యొక్క మరి కూడికంతటిని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసునామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you all.